గురజాల పట్టణంలో YSRCP పార్టీ కార్యాలయం నందు మండల కన్వీనర్ సిద్ధారపు గాంధీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాజకీయ కక్ష సాధింపులతోనే ప్రభుత్వం ప్రతి నెల ఒకటవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అవ్వాతాతలకు అందించే సామాజిక పెన్షన్లు chandrababu అడ్డుకోవటం అవివేకమని, ఇటువంటి కుట్ల రాజకీయాలు చేసే chandrababuకు బుద్ధి చెప్పేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని ఆయన అన్నారు. అదేవిధంగా గురజాల నగర పంచాయతీ వైస్ చైర్మన్ షేక్ బడేజాని మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం అవ్వాతాతలకు వృద్ధులకు ఇబ్బందులకు గురి చేయకూడదని, ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయం చుట్టూ తిరగకుండా వారి యొక్క సంక్షేమం కోసం ఆలోచించి వాలంటీర్ల ద్వారా వారికి సేవలందించేందుకు వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేస్తే దానిపై కక్ష పెంచుకున్న ప్రతిపక్ష పార్టీ నాయకులు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి పెన్షన్లను నిలుపుదల చేయించడం హేయమైన చర్య అన్నారు. వైసీపీ సీనియర్ నాయకులు కొమ్మినేని వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా అందిస్తున్న ప్రతి సంక్షేమ పథకానికి కోర్టు కేసుల ద్వారా అడ్డుపడుతున్నారని, ఇటువంటి కక్షపూరిత చర్యలకు రానున్న ఎన్నికల్లో ఓటు ద్వారా బుద్ధి చెప్పేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నారాయణమ్మ బుజ్జి, కౌన్సిలర్లు మంచి అంజిబాబు, కె అనిల్, బండి రవి, మన్యం ప్రసాద్, మాజీ ఎంపీపీ why Amara Reddy, పట్టణ అధ్యక్షులు కె అన్నారావు, బండ్ల వెంకయ్య, నారాయణ, కొండలు రవి, వైసీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
పెన్షన్ల కోసం నిరీక్షిస్తున్న దుస్థితికి ఖచ్చితంగా chandrababu Naidu గారు కానీ, pownkalyan గారు కానీ, పురంధేశ్వరి కానీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మొదటి నుండి కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ మీద విషం చిమ్ముతూ ఈ వాలంటీర్లు ఈ ప్రభుత్వానికి అనుకూలంగా ఎక్కడ పనిచేస్తారో, ఈ వాలంటీర్ల ప్రభావానికి లోనై ఎక్కడ వైసీపీకి ఓట్లు పడతాయో అనే రాజకీయ దుగ్ధతో ఈ రాజీ ఈ వాలంటీర్ల వ్యవస్థ మీద వీరందరూ కూడా విషం చెబుతున్నారు. ఈ వాలంటీర్ల వ్యవస్థ రద్దు చేయాలని చెప్పి, ఈ వాలంటీర్ల ద్వారా పెన్షన్లు పంపిణీ చేయకూడదని చెప్పి ఎన్నికల కమిషన్కి tdp, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు కలిసి ఫిర్యాదు చేశారు. ఈ పార్టీల ముసుగులో ఉన్న ఈ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు అనే వ్యక్తి సిటిజన్స్ ఫోరం ఫర్ డెమోక్రసీ అనే ఒక సంస్థని పెట్టాడు. అది వాస్తవంగా డెమోక్రసీని కాపాడటానికి పెట్టిన సంస్థ కాదు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి పెట్టిన ఒక పచ్చ సంస్థ అది. ఆ సంస్థ ముసుగులో వాళ్ళు కోర్టుకు వెళ్ళటం, తర్వాత ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేయటం, ఆ ఎన్నికల కమిషన్ ఈ రెండు నెలల పాటు వాలంటీర్లని పెన్షన్లకి దూరంగా ఉండటమే కాకుండా వారికి సంబంధించిన పరికరాలను కూడా స్వాధీనం చేసుకోండి, వాళ్ళు ఎన్నికల విధులకి దూరంగా ఉండాలి అని ఆదేశించడం జరిగింది. తీరా వీళ్ళు సాధించింది ఏందయ్యా అంటే ఈ మండుటెండల్లో అవ్వాతాతలు, వృద్ధులు, వికలాంగులు సచివాలయాల దగ్గర పెన్షన్ల కోసం పడిగాపులు పడాల్సిన దుస్థితి. ఈ ఐదు సంవత్సరాల పాటు చక్కగా కడుపులో చల్ల కదలకుండా ఉదయాన్నే తెల్లవారుజామున తెల్ల మొదటి మొదటి తారీఖు తెల్లవారుజామునే వాలంటీర్లు వచ్చి పెన్షన్ అందజేస్తుంటే హాయిగా ఈ ఐదు సంవత్సరాల కాలం గడిపిన వీరందరికీ కూడా ఈ వారం పది రోజుల పాటు ఈ పెన్షన్ల కోసం సచివాలయాల చుట్టూ తిరగాల్సిన దుస్థితిని కేవలం రాజకీయ కక్షతో chandrababu నాయుడు అనుకో చేసిన పరిణామం. దీని అందరూ కూడా ప్రజలు గమనించారు. ఎందుకంటే ఒక మంచి పని చేస్తే ఓర్వలేని తనం, ఒక మంచి వ్యవస్థను తీసుకొస్తే ఓర్వలేని తనం, ఒక మంచి పథకాన్ని తీసుకొస్తే ఓర్వలేని తనం. ఎందుకంటే వీళ్ళకి ఎక్కడ పేరు వస్తుందో, మళ్ళీ వీళ్ళకి అధికారం ఎక్కడ వస్తుందో అనే రాజకీయ కక్ష. ఎలాగైనా ఎన్ని కుట్రల పనైనా, ఎన్ని కుతంత్రాల పనైనా, ఎన్ని అబద్ధాలు చెప్పైనా కూడా మళ్ళీ అధికారంలోకి రావాలి, ఈ రాష్ట్రాన్ని దోచుకోవాలి. ఇప్పుడు ఈ ప్రభుత్వం అవినీతికి దూరంగా, అక్రమాలకి దూరంగా ప్రతి ఒక్క పైసా జమ చేసి అభివృద్ధితో పాటు సంక్షేమ ఫలాల్ని అందించి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల్ని ప్రతి ఇంటికి పంచింది. వీళ్ళేంటంటే ఆ సంపద మొత్తం మేము మేమే దోచుకోవాలి, మా వాళ్లే దోచుకోవాలి, మా నాయకులే దోచుకోవాలి, మా కార్యకర్తలే దోచుకోవాలి. అందుకని మళ్ళీ మనం అధికారంలోకి రావాలి. ఆ అధికారంలోకి రావాలంటే ప్రజల్ని మోసం చేయాలి, ప్రజల్ని మభ్యపెట్టాలి, ప్రజలకి ద్రోహం చేయాలి. కాబట్టి ఈ కుయుక్తులన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. రేపు వచ్చే నెలలో జరిగే ఎన్నికల్లో మీకు చెప్పుతో కొట్టినట్లు ప్రజలు తప్పక మీకు వ్యతిరేకంగా తీర్పునిస్తారు. మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే కాదు, రెండు వేల ఇరవై తొమ్మిది కాదు, రెండు వేల ముప్పై రెండు కాదు, మీరు జీవితంలో మళ్ళీ అధికారంలోకి రాలేని దరిద్రమైన తప్పులన్నీ చేశారు. ఈ తప్పులన్నీ కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. ప్రజల మీద మీరు కక్ష కట్టి, మంచి వ్యవస్థల మీద మీరు కక్ష కట్టి, ప్రజలకు పని పనికి వచ్చే వ్యవస్థల మీద కక్ష కట్టి మీరు చేస్తున్న దుర్మార్గాలు మీ రాజకీయ జీవితానికి సమాధి కడతాయని చెప్పి ఈ మూడు పార్టీలను హెచ్చరిస్తున్నారు.
రమేష్తో రమేష్ అని పేరు రమేష్తో కోర్టులు వేయించి ఎలక్షన్ కమిషనర్ వాళ్ళకి చెప్పించి పెన్షన్లు ఆపేయడం జరిగింది. కానీ ఈరోజు వృద్ధులందరూ వికలాంగులు ఎండకి క్యూలో నిలబడి కొంతమందిని హాస్పిటల్కి తీసుకుపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వీటన్నిటికి కారణం chandrababu నాయుడు గారు, వాళ్ళ నాయకులు అందరూ ఈ విధంగా వ్యవస్థని సర్వనాశనం చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు నిన్న లోకేష్ మాట్లాడుతూ కూడా పెన్షన్లు మేము చెప్పిన వాళ్ళకే ఇవ్వాలి, మేము చెప్పిన వాళ్ళకే రేషన్ కార్డులు ఇవ్వాలి అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కులం లేదు, మతం లేదు, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరికీ పెన్షన్లు ఇవ్వాలని చెప్తుంటే వాళ్ళు మాత్రం వాళ్ళకి ఓట్లు వేసిన వాళ్ళకే ఇవ్వాలని చెప్తా ఉన్నారు. ఈ విధంగా వాళ్ళ మాటలు చూస్తూ ఉంటే కరోనా టైంలో వాళ్ళు కనుక ఉండి ఉంటే వాళ్ళకి ఓట్లు వేసిన వాళ్ళకే కరోనా వచ్చిన వాళ్ళు తీసుకుపోయేవాళ్ళు, మందులు ఇప్పించేవాళ్ళు. మిగతా వాళ్ళు సత్య సత్యర్లే మాకు ఓట్లు లేని వాళ్ళు వాళ్ళు ఓట్లు తగ్గుతాయి అనుకునేవాళ్ళు ఏమో బహుశా. జనం భగవంతుడు జగన్వంతుడి ఆ టై జనవంతు నుండి ఇట్లాంటి పరిస్థితి ఆ రోజు రాలేదు కాబట్టి అందరూ చాలామంది బతకగలిగారు. వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈరోజు చెత్తకొట్టు దరిద్రాలకు అనంతడు ఉపయోగాలని వాళ్లే ఆపారు. ఈరోజు సచివాలయాల దగ్గర పోయి chandrababu నాయుడు గారు ఆపలేదు, పెన్షన్లు డబ్బులు రాలేదు అందుకే ఆగింది, కానీ మేము ఆపలేదని చెప్పి సచివాలయాల దగ్గర బయట ఉండి చెప్పుకుంటా ఉన్నారు. ఏది ఏమైనా రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా వాళ్ళకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ.
జానీ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సమస్యలన్నీ తెలుసుకొని సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసుకొని అవ్వాతాతలు ఎలాంటి ఇబ్బంది పడకూడదని పెన్షన్లు ప్రతి నెల ఒకటో తారీఖున ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటలలోపు ఇచ్చేటట్టుగా రూపకల్పన చేసి వాళ్ళకి పెన్షన్లు అందుతూ ఉన్నాయి. ఈ యొక్క పథకాన్ని, సచివాలయ వ్యవస్థని మన దేశంలో మిగతా రాష్ట్రాలన్నీ కూడా పరిశీలించి వాళ్ళు కూడా ఏర్పాటు చేయాలనే నిర్ణయంతో కూడా ఉన్నారు. ఒక రకంగా డీబీటీ సిస్టంలో డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్కే అమౌంట్ పట్టడం అనేది మన రాష్ట్రంలో తప్పితే మిగతా ఎక్కడ ఇన్ని స్కీమ్స్ లేవు. ఇది మంచి ఫలితం బాగుంది, ప్రజల నుంచి మంచి సానుకూలత ఉందని chandrababu నాయుడు గారు వాళ్ళ తొత్తుల ద్వారాగా ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేయించి ఈ వాలంటీర్స్ పెన్షన్ ఇవ్వకుండా ఈ మూడు నెలలు ఇవ్వద్దని చెప్పేసి చుట్టూ తిరుగుతూ చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది గమనించి మరి chandrababu నాయుడు గారు ఈ తప్పు నా మీదకి వస్తుంది, నేను చేసిన పాపం ఈ అవ్వాతాతలు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఈ ఎలక్షన్ పరంగా మళ్ళీ వ్యతిరేకత వస్తుందని ఇప్పుడు ఈ డబ్బులు లేవు అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వట్లేదు అన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ ఫస్ట్ సెలవు ఉంటుంది, సెకండ్ మార్చుకొని థర్డ్ పైసలు ఇస్తారు. గత ఐదేళ్ళు కూడా జరిగింది అదే. అది గమనించకుండా జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు లేక ఇవ్వట్లేదు అంటారు. అది తప్పు కదా ఈ పరిస్థితుల్లో కూడా. ఈ రోజు నుంచి ఇవ్వమని ప్రభుత్వం కూడా చెప్పింది. సచివాలయ ఈసీ ఆర్డర్ ప్రకారం కూడా సచివాలయ ఉద్యోగులు వాళ్ళంతా కూడా ఇవ్వటానికి సమాయత్తమై నడుస్తూ ఉంది. కాబట్టి chandrababu నాయుడు గారు కర్రు కాల్చి వాత పెట్టి ఇప్పుడు శుభ్రంగా వెనపూస రాస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇది చాలా దారుణం. వాళ్ళ పార్టీ వాళ్ళు ఇంకా మేము మజ్జిగిస్తాము ఇంకోటి ఇస్తామంటారు. ఎందుకని ఇంత ఇబ్బందులు పెట్టి ఈ ఎండల కింద అవాతాతల్ని అల్లాడించి, కాబట్టి అతనికి పేద ప్రజలకి ఇవ్వటం ఎప్పుడు ఇష్టం ఉండదు, అతని నైజం అది. అందుకని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకొని రాబోయే రోజుల్లో మనకి ఏ ప్రభుత్వం అయితే మంచి జరిగిందో, మేలు చేసిందో ఆ ప్రభుత్వాన్ని బలపరచాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఓటేసి గెలిపించాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టిన అభ్యర్థులందరినీ కూడా అత్యధిక మెజార్టీతో మరలా గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఇరవై సంవత్సరాలు కూడా ముఖ్యమంత్రిగా ఉండేటట్టు ప్రజలు ఆలోచిస్తా ఖచ్చితంగా అమలు పరుస్తారని, tdp వారి చెంప చెల్లుమనేటట్టు కూడా వచ్చే ఎలక్షన్స్లో ప్రజల నిర్ణయం ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నారు, ఒక అప్లికేషన్ రాయటం, నాయకులు పోయి మేము ఆపలేదని చెప్పుకునే దుస్థితికి వచ్చింది. అంటే ఎందుకు? ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది కాబట్టి. ఆ ప్రజల్లో వ్యతిరేకత వస్తే మళ్ళీ మనం ఎక్కడ ఇదైపోతాం అనే ఉద్దేశంతో మళ్ళీ ఇప్పుడు సచివాలయం దగ్గర పోయి మేము ఆపలేదు మేము ఆపలేదు అని చెప్తున్నారు. మీరు ఆపకపోతే ఎవరు ఆపారు? ప్రజలందరికీ తెలుసు, అవాతాతలందరికీ తెలుసు, వికలాంగులకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ ప్రజలు బాగానే బుద్ధి చెప్తారు మీకు. నిన్న లోకేష్ గారుండి మా జన్మభూమి కమిటీ లాగానే ఇప్పుడు కూడా మా కౌన్సిలర్లు చెప్పిన వాళ్ళకే మేము పింఛన్లు ఇవ్వాలా, మా కౌన్సిలర్లు చెప్పిన వాళ్ళకే రేషన్ కార్డులు ఇవ్వాలా, అట్లా గనక కాకుండా ఇస్తే మాత్రం తాట తీస్తామని చెప్పి నిన్న మీటింగ్లో కూడా లోకేష్ గారు చెప్పారు. ఇలా ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళ మనసులో మాట ఆగటల్లా, వాళ్ళు ఏం చేస్తున్నారు అనే దానికి వాళ్ళంతట వాళ్ళే చెప్తున్నారు. రేపు రాబోయే కాలంలో పొరపాటున ఒకవేళ అధికారం వస్తే మేమేం చేస్తామనేది వాళ్ళు ముందే చెప్తున్నారు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు అలా చెప్పటల్లా, మనం ఏం చేస్తాం, ఇప్పుడు దాకా ఏం చేసాము, ఇక ఏం చేయబోతున్నాం అనేది మనకి చెప్తున్నాడు మంచి మాటలు. అవి వాళ్ళకి గిట్టట్లా. ప్రజలకు మంచి చేయటం, బడుగు బలహీన వర్గాలకు మంచి చేయటం ఆ ప్రభుత్వాలకు ఆ కూటమికి గిట్టదు కాబట్టి ఈ పనులన్నీ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ప్రజలందరూ మీ అందరికీ బుద్ధి చెప్తారని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నారు.